శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే ధనుసు రాశి వారికి జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరిగే అర్ధ సంవత్సర ఫలితాలు గమనించినప్పుడు, అంటే ఈ అర్ధ సంవత్సర ఫలితాలు తెలుసుకోవడంలో మనకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకసారి రివ్యూ చేసుకోవడం. మనకి జరిగిపోయినటువంటి ఆరు నెలలు ఏ విధంగా జరిగింది అంటే జనవరి టు జూన్ ముప్పై వరకు ఏ విధంగా జరిగింది, దానికి ఏ విధంగా మనం ఏమైనా పొరపాట్లు చేసి ఉన్నా వాటి సరిదిద్దుకోవడం కానీ, అభివృద్ధికి ఏ విధంగా ప్రయత్నాలు చేయాలనేటువంటి విషయంలో ఒకసారి రివ్యూ చేసుకోవడానికి మనకి ఈ అర్ధ సంవత్సర ఫలితాలు తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ అర్ధ సంవత్సరంలో ముఖ్యంగా జరిగేది ఏంటంటే జూన్ ముప్పై నుంచే శని భగవానుడు వక్రగమనం పొందడం, అలాగే అక్టోబర్ తొమ్మిది కూడా మరి గురు భగవానుడు వక్రించి ఉండడం, ఈ రెండు కూడా మనకి జాతకంలో మరి గోచారరీత్యా వక్రించినప్పుడు జాతకుడిని ఒక్కొక్కసారి ఈ విధంగా అతని యొక్క మిస్టేక్స్ కానీ పొరపాట్లు కానీ సరిదిద్దుకోవడానికి, పోగొట్టుకున్నవి ఏవైనా ఉంటే తిరిగి సంపాదించుకోవడానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఆ కారణం వల్ల మరి ధనుసు రాశి వారికి ఈ శని భగవానుడు మరి ఈ జూన్ ముప్పై నుంచి వక్రించి ఉండడం వల్ల ఒక విధంగా మూడవ స్థానంలో ఉన్నటువంటి శని వక్రించడం అన్నది పాపగ్రహాలు వక్రించినప్పుడు విశేషమైనటువంటి పాప ఫలితాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా స్వతంత్రులై ఎవరి యొక్క అడ్డు లేకుండా అవి స్వతంత్రంగా వర్క్ చేసే సామర్థ్యాన్ని పొందుతాయి. ఒక విధంగా మరి మూడో భావం అన్నది విక్రమ స్థానం కాబట్టి ఆ విధంగా మరి జాతకుడికి హండ్రెడ్ పర్సెంట్ ఏదో విధంగా గతంలో కన్నా ఎక్కువ బలంతో మరి జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లో అభివృద్ధిని సాధించే అవకాశం ఉంటుంది. అలాగే పోటీలో ఎంత గొప్పవాడు ఎదురొచ్చినా అతన్ని పైచేయి తీసుకొని అతనికన్నా సమర్థవంతంగా పోటీల్లో నెగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మెయిన్గా ఐదవ భావం అన్నది, ఐదవ భావాన్ని చూడటం వల్ల ఏంటంటే మరి ఏదన్నా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కానీ వృత్తికి సంబంధించిన విషయంలో ఉన్నటువంటి చికాకులు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిలో మార్పు కొరకు అంటే మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు అటు పంచమ స్థానాన్ని ఇటు వ్యయభావాన్ని కూడా వీక్షించి పదవ దృష్టితో జాతకుడిని వృత్తిలో మార్పు కొరకు, అంటే మార్పు కొరకు ప్రయత్నం చేయడం అంటే ప్రయత్నం కాకుండా పోరాడి సాధించడం అన్నమాట. ఆ విధంగా పోరాడి సాధించే అవకాశం జాతకుడికి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. అది వృత్తిలో మార్పు కొరకు కాకు, వృత్తిలో గతంలో కోల్పోయినటువంటి ప్రమోషన్ కానీ ప్రాబ్లమ్స్ కానీ తిరిగి సాధించుకునే అవకాశం ఉంటుంది. అయితే మరి వక్రించి ఉండడం వలన టెంపరీగా మళ్ళా మరి రెండో భావంలోకి అంటే మకర రాశిలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబపరమైన సమస్యలు ఏవైనా ఉన్నా, కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగవలసి ఉన్నా, ఉద్యోగం రావాల్సి ఉన్నా, వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశాలు కల్పించవలసి ఉన్నా ఖచ్చితంగా మీరు వాటి మీద కూడా శ్రద్ధ పెట్టి గతంలో ఆగిపోయిన పనులు కానీ జరగవలసిన కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా స్ట్రిక్ట్గా జరిపించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రయత్నంలో మరి కొంత ధనం కూడా నష్టపోవడం కానీ ఖర్చు అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మీ యొక్క అభివృద్ధికి మీ యొక్క ప్రయత్నానికి కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు కొద్దిగా నియంత్రణ మన నియంతలా ప్రవర్తిస్తే హండ్రెడ్ పర్సెంట్ కొంత ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. ఇక గురు భగవానుడు అనూహ్యంగా మీకు అక్టోబర్ తొమ్మిది వరకు ఆరో స్థానంలో ఉంటూ ఆర్థిక పరంగా చాలా ఎక్కువ ఖర్చు అవడం జరుగుతూ ఉంటుంది. మరి అక్టోబర్ ము తొమ్మిదో తారీఖు నుంచి ఏమవుతుందంటే ఐదో స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే పూర్తిగా రాడు, కేవలం ఆ ఫలితం కూడా రావడం వల్ల జాతకుడికి ఆటోమేటిక్గా ఒక విధమైన ధైర్యం ఏర్పడుతుంది. ఎప్పుడైతే రాశ్యాధిపతి రాశిని చూశాడో జాతకుడికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, దైవబలం పెరుగుతుంది. కేవలం తన మీద తనకి నమ్మకం పెరగడం వల్ల ఏదైనా సాధించగలనటువంటి ఆలోచన, కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగే తన జీవన విధానంలో మంచి మార్పులు రావడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా విద్యార్థులకు చాలా అనుకూలించే సమయం. ఏమాత్రం గతంలో గత జరిగిపోయిన ఆరు నెలల్లో మీరు ఏ విధంగా విద్యా సంబంధించిన విషయాల్లో పొరపాట్లు చేసి ఉన్నా, కొంత బ్యాక్లాగ్స్ ఉన్నా, కొంత ఇబ్బందులు ఉన్నా అవి ఈ సమయంలో మీరు సరి చేసుకొని మళ్ళీ విద్యలో తగు విధంగా ముందుకు వెళ్ళిపోయే సూచనలు కూడా చాలా బలంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై పన్నెండో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో ఈ ధనుసు రాశి వారి కుజుడు కూడా ఆరవ స్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి గురువుని కలుస్తాడు. ఈ కారణం వల్ల మీకు అన్నదమ్ములతో కానీ రుణగ్రస్ రుణదాతలతో కానీ ఏమైనా విభేదాలు ఉన్నా, వృత్తిపరంగా మీకు పై అధికారులతో చికాకులు ఉన్నా, కోర్టు సమస్యలు ఎటువంటి లావాదేవీలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీరు అంటే నిజాయితీగా మీ మీ వైపే ఉంది, న్యాయం మీరే వైపే ఉన్నది కాబట్టి ఎటువంటి ఆర్థిక లావాదేవీలు, కోర్టు సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఉంటాయి. ఖచ్చితంగా మీకు అవి జూలై పన్నెండు తర్వాత ఇంచుమించుగా ఆగస్టు ఇరవై ఆరు లోపల ఖచ్చితంగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. మీకైనా రావాల్సినటువంటి ధనం కూడా ఆ సమయంలో వసూలు అయ్యే అవకాశం ఉంటుంది. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాశుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు. ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక అలాగే శని భగవాను యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది.
దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.